జై శ్రీమన్నారాయణ. ఆత్మీయులందరికీ నమస్తే. ఈ చూస్తున్నదైతే మీరు మరి మాకు దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం రోజులు గుర్తొచ్చాయన్నమాట. ఈ కార్యక్రమం జరుగుతుంది ఉమెన్స్ డే సందర్భంగా. చక్కగా మహిళలందరికీ కూడా ఈ ఆటల పోటీలు పెడుతున్నటువంటి SVN కాలనీలోని పార్కు యాజమాన్య పరిధిలో జరుగుతున్న పోటీలు అన్నమాట. అయితే మన బాలముకుందం టీం ఉంది కదా, వీళ్ళు కూడా చక్కగా ప్రతిరోజు ప్రాక్టీసు జరుగుతున్న ప్లేసే కాబట్టి ప్రాక్టీస్ అనంతరం ఈ పోటీల్లో కూడా పాల్గొంటున్నారు. చూస్తున్నారా, వాస్తవంగా 35 లోపు అన్నారు. చాలామంది మా వాళ్ళు 35 తర్వాతే కాబట్టి ఇందులో నలుగురు ఐదుగురే ఉన్నారన్నమాట. ఇదిగో లిల్లీ, పావని, ఇవి వచ్చేస్తున్న తను, <laughs> అలాగే వీణ, ఇంకా చాలామంది ఏరి తిరుగుతూ ఉంటే కానీ కనిపించరు కదా. వీళ్ళంతా బాలముకుంద సభ్యులు. తరువాత పార్కుకి ప్రతిరోజు వచ్చేవాళ్ళు అన్నమాట. అక్కడ ఇదో మా పావని, అలా మొత్తం మీద కష్టపడుతూ ఉన్నారు అందరూ కూడాను. ఇదివరకటి రోజుల్లో అంటే దాదాపు మా ఒక నాకు 20 సంవత్సరాల ఆ వయసు ఉండేటప్పుడు, అంటే ఇప్పటికి 42 సంవత్సరాల క్రితం నుంచి మా కాకుమాను గ్రామంలో మండల కార్యాలయం పరిధిలో ఆటల పోటీలు జరిగేవి. ప్రతిసారి మేము పాల్గొవడం చక్కగా. వాస్తవం చెప్పాలంటే మా ప్రగతి మహిళా మండలిదే రోలింగ్ షీల్డ్ అనమాట. ఎప్పటికప్పుడు ఆ షీల్డ్ తీసుకొని <laughs> ఒక రకమైన విజయ గర్వంతో నడుస్తూ వచ్చేవాళ్ళం అన్నమాట. మండలి వరకు కూడా వచ్చిన తర్వాత అక్కడ వచ్చిన ప్రైజులన్నీ మహిళా మండలి బిల్డింగ్లోనే పెట్టేవాళ్ళం. ఆ నేపథ్యంలో చేసిన కార్యక్రమాల్లో పాల్గొన్న ఆనందంతో ఈ రాత్రి నిన్న సాయంత్రం గుంటూరులో ఉండటంతో చూడడానికి వెళ్ళానన్నమాట. ఇప్పటికీ సగం మంది అయిపోయారు, దగ్గరకు వచ్చేసింది మీరు చూస్తూ ఉన్నప్పుడు, నేను చెప్తూ ఉన్నప్పుడు. అయితే అప్పట్లో పాట ఏంటంటే, ఆట ఆగిందా చిన్నమ్మ, పాట పాడిందా బుల్లమ్మ అని ఏదో వచ్చేది. అది ఒక సినిమాలో పాట అనమాట. ఈ చైర్స్ ఆటకే ఆ పాట ఉండేది. అది ఎక్కడైనా సరే ఈ చైర్స్ ఆడుతున్నారంటే ఇంక అదే పాట మారు మ్రోగేదనమాట. ఇప్పుడైతే వీళ్ళు పాత పాట కదా, వీళ్ళకి అసలు దొరికి ఉండలేదేమో, అది పెట్టకుండా ఇప్పుడు వస్తున్నటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ట్రిప్కి ఒకటి పెడుతూ ఉన్నారనమాట. కాకపోతే మేము ఆ పాటలన్నీ సైలెంట్లో పెట్టేశామండి. ఆ పాటలన్నీ పెడితే ఈ వీడియో చూడడానికి కూడా పనికిరాదన్నమాట. అంటే కాపీరైట్ క్లెయిమ్స్ పడతాయి కదా, అందుకని వాటిని కాకుండా ఈ విశేషమే చెప్తున్నాను. కొంచెం చివరి వరకు కూడా మా పావని నిలబడింది. మొదటి 3-4 రౌండ్స్లోనే మా లిల్లీ, అలాగే ఇంకెవరో ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు, వాళ్ళంతా అవుట్ అయ్యారు. పావని కూడా దాదాపు ఇంక దీని తర్వాత అవుతుంది అనుకుంటా, ఎందుకంటే రాత్రి నేను చూశాను కాబట్టి. <laughs> అయితే మీరు ఇంకా ముందుకు వెళ్ళే తల్లికి ఒక చిన్న విశేషం చెప్తానండి. ఇప్పుడే మా పావని అవుట్ అయి వెళుతూ ఉందన్నమాట. కానీ గెలుపోటములు చాలా సహజంగా తీసుకోవాలి. అదే సమయంలో స్పోర్టివ్గా పాల్గొవాలి కూడాను. కానీ ఈ వీళ్ళల్లో ఒక అమ్మాయి, ఈ అమ్మాయిని చూడండి. నేను ఆ అమ్మాయిని చూసి రాత్రి చాలా ఇన్స్పైర్ అయినా అనమాట. ఒక వేలు కొంచెం తనకి నడకలో ఇబ్బంది ఉంది, అయినా కూడా తను దడవకుండా అలాగా కష్టంతో నడుస్తూనే ఉందన్నమాట. కొంచెం గమనించండి. ఫస్ట్ ఎవరో వచ్చారు, కరెక్ట్గా నేను గెస్ కూడా తర్వాత చివరిలో వీడియో తీసానో లేదో కూడా నాకు గుర్తులేదు, కానీ ఇంకా చివరి దాకా వస్తే కానీ మీకు చెప్పేటప్పుడే నేను చూస్తానన్నమాట. ఒకటికి రెండు సార్లు వీడియో చూసి వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం కూడా లేక కొంచెం దీన్ని గబక్కన సెట్ చేసేసి ఇలా చెప్తూ వస్తున్నాను. ఓకే, వీళ్ళిద్దరు. ఈ రెండో అమ్మాయి ఏమో చిన్న పాప అనమాట. ఆ పిల్ల అసలు తల్లిని వదిలిపెట్టడం లేదు, అయినా కూడా ఈ అమ్మాయి చాలా ఉత్సాహంగా ఆ పాపను పాపం ఫోన్ ఇచ్చి ఆడాడంగా కూర్చోబెట్టి తను ఆడుతూ ఉందన్నమాట. చాలా పట్టుదలగా చక్కగా చేశారు. ఇద్దరిలో ఎవరు అయితే ముగ్గురికి తీశారు వాళ్ళు, థర్డ్, సెకండ్, ఫస్ట్ ప్లేస్లు తీశారు. ఒక అమ్మాయి ఎవరో తప్పుకున్నాం అంటే ఎవరివి పేర్లు తెలియదండి నాకు. మా బాలముకుందం వాళ్ళకి తెలుసు కానీ అందరివి నాకు తెలియదు కదా. అందుచేత చక్కగా వాళ్ళు గెలిచిన తర్వాత అయితే అందరినీ కూడా అప్రిషియేట్ చేశాము, వాళ్ళని అభినందించాము. చూడాలి ఈ ఇద్దరిలో ఇప్పుడు ఎవరు విన్ అవుతారనేది. నాకు కూడా గబక్కన అప్పటికప్పుడు పక్కనే మా కస్తూరక్క కూడా కూర్చుని ఉన్నారు, ఇంకా ఆవిడతో కూడా మాట్లాడుతూ కబుర్లాడుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని చూసామన్నమాట. దీని తర్వాత వచ్చిన దానిలో బాలముకుందం ఎక్కువ సభ్యులు పాల్గొన్నారు. ఇంకా అదైతే మళ్ళీ అటు చెట్టు దగ్గర కదా ఎక్కువ మంది నుంచున్నారు కదా, అక్కడికి వెళ్ళి నేను కూడా వాళ్ళని ఉత్సాహపరుస్తూ అక్కడ చూశాను అనమాట. అమ్మాయి టచ్ చేసింది కానీ టచ్ చేసేందుకు అటు వెళ్ళిపోయింది, మరి ఆ ఊపు ఆపుకోలేకేమో. ఇంకా వెంటనే ఆ అమ్మాయిని అనౌన్స్ చేశారు గెలిచిందని. అందరూ ఇలా ముగిపోయారనమాట. ఒక రౌండ్ అలా ముగిసింది.